Welcome to Agmarks. వ్యవసాయంలో రసాయన పురుగు మందుల వల్ల కలిగే నష్టాన్ని తగ్గించేందుకు జీవ నియంత్రణ పద్ధతులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఈ విధానంలో బ్యాక్టీరియా, ఫంగస్ మరియు వైరస్లను ఉపయోగించి చీడ పురుగులను సమర్థంగా నియంత్రించవచ్చు. ముఖ్యంగా శనగపచ్చ పురుగు, లద్దె పురుగులను నివారించడానికి న్యూక్లియర్ పాలీహైడ్రోసిస్ వైరస్ ద్రావణాన్ని ఎలా తయారు చేస్తారు అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. చీడపురుగుల నియంత్రణలో బాసిల్లస్ తురింజినిసిస్ అనే బ్యాక్టీరియాను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇది డైసెల్, బయోలెస్, బయోబిట్, అగ్రి, హాల్ట్, బయోఆప్స్, డెల్ఫిన్ అనే వివిధ పేర్లతో ద్రవ రూపంలోనూ మరియు పొడి రూపంలోనూ మార్కెట్లో లభిస్తుంది. ఈ మందును ఎకరాకు రెండు వందల నుండి నాలుగు వందల గ్రాముల మోతాదులో సాయంత్రం వేళలో మొక్కలపై పిచికారీ చేయటం వలన పురుగులు వ్యాధికి గురై చనిపోతాయి. ముఖ్యంగా పత్తి, కంది, శనగ మరియు కూరగాయల పంటల్లో వచ్చే శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగుల నివారణకు ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఫంగస్ను ఉపయోగించి కూడా చీడపీడలను సమర్థంగా నియంత్రించవచ్చు. ఉదాహరణకు మెటారైజియం ఎనైసోప్లియో అనే ఫంగస్ను ఉపయోగించి కొబ్బరి పంటలో వచ్చే ముక్కు పురుగును మరియు వేరుశనగలో వచ్చే వేరు పురుగును నివారించవచ్చు. అదేవిధంగా బవేరియా బాసియానాను వరి మరియు పత్తి పంటల్లో వచ్చే రెక్కల పురుగుల కోసం, వర్టిసిలియం లెకానిను ద్రాక్షలో వచ్చే పిండి పురుగుల నియంత్రణ కోసం వాడుతున్నారు. వీటిని సాధారణంగా ఐదు గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. ఇక వైరస్ని ఉపయోగించి శనగపచ్చ పురుగు, ఆముదంలో వచ్చే నామాల పురుగు, లద్దె పురుగులను నివారించడానికి న్యూక్లియర్ పాలీహైడ్రోసిస్ వైరస్ ద్రావణాన్ని ఉపయోగిస్తున్నారు. దీని తయారీకి రైతులు తమ పొలంలో వైరస్ వ్యాధి సోకి తలక్రిందులుగా వేలాడుతున్న లార్వాలను సేకరించి వాటిని ఒక పాత్రలో వేసి మంచినీళ్లు కలిపి మెత్తగా నూరి ద్రావణం తయారు చేసి పలుచని గుడ్డ ద్వారా వడపోయాలి. రెండు వందల వ్యాధి సోకిన పురుగుల నుండి వచ్చిన ద్రావణానికి రెండు వందల లీటర్ల నీటిని, ఒక కిలో బెల్లం మరియు వంద మిల్లీలీటర్ల టీపాల్ లేదా రాబిన్ బ్లూని కలిపి ఎకరా పొలానికి పిచికారీ చేయాలి. టీఫాల్ లేదా రాబిన్ బ్లూ అందుబాటులో లేనప్పుడు తేలికపాటి సబ్బు ద్రావణాన్ని కూడా ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు. పైరులో అమర్చిన లింగాకర్షక బుట్టలో ఎనిమిది నుండి పది రెక్కల పురుగులు ఆకర్షించబడిన రెండు వారాల వ్యవధిలో కానీ లేదా పైరుపై పురుగుల గుడ్లు కనిపించిన వారం రోజుల్లో కానీ వైరస్ ద్రావణాన్ని పైరుపై పిచికారీ చేయటం ద్వారా పురుగులను ప్రారంభ దశలోనే సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఎన్పివి వ్యాధి సోకిన లార్వాలు మెత్తబడిపోయి నల్లగా మారిపోతాయి.
పురుగుల అడుగు భాగం గులాబీ రంగులో ఉండి ఇవి మొక్కల పైభాగానికి పాకి పైనుండి కిందకు వేలాడుతూ చనిపోతాయి, లేదా ఆకుల మీద కరుచుకుపోయి నల్లగా మారుతుంది. ఈ వ్యాధి సోకిన పురుగు చర్మాన్ని తాకినప్పుడు అది వదులుగా ఉండి చర్మం పగిలినప్పుడు శరీరం నుండి తెల్లని ద్రావణం బయటకొస్తుంది. ఇక ఎన్పివి ద్రావణాన్ని ఉపయోగించే సమయంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అవి ఏమిటి అంటే, ఈ ద్రావణాన్ని పిచికారీ చేసే ముందుగా నీటిలో కలిపి వెంటనే ఉపయోగించాలి. ఎందుకంటే ముందే కలిపి నిల్వ ఉంచిన ద్రావణాన్ని ఉపయోగించడం వల్ల వైరస్ సామర్థ్యం తగ్గిపోతుంది. అలాగే పిచికారీ చేసే సమయంలో ద్రావణాన్ని మొక్కలపై సమంగా తడిచే విధంగా మధ్య మధ్యలో ద్రావణాన్ని కర్రతో బాగా కలుపుతూ సాయంత్రం వేళ వాతావరణం చల్లగా ఉన్న సమయంలోనే దీన్ని పిచికారీ చేయాలి. ఎందుకంటే సూర్యరశ్మిలో ఉండే అతి నీల లోహిత కిరణాలు వైరస్ ప్రభావాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది కనుక. ఇక అవసరాన్ని బట్టి దీన్ని పది రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేయటం వల్ల పురుగులను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చీడపీడల నియంత్రణలో బాసిల్లస్ తురింజెనిసిస్ అనే బ్యాక్టీరియాను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇది డైపెల్, బయోలెప్, బయోబిట్, అగ్రి, హాల్ట్, బయోఆప్స్, డెల్ఫిన్ అనే వివిధ పేర్లతో ద్రవ రూపంలోనూ మరియు పొడి రూపంలోనూ మార్కెట్లో లభిస్తుంది. ఫంగస్ను ఉపయోగించి కూడా చీడపీడలను సమర్థంగా నియంత్రించవచ్చు. ఉదాహరణకు మెటారైజియం ఎనైసోప్లియో అనే ఫంగస్ను ఉపయోగించి కొబ్బరి పంటలో వచ్చే ముక్కు పురుగును నివారించవచ్చు. వైరస్ని ఉపయోగించి శనగపచ్చ పురుగు, ఆముదంలో వచ్చే నామాల పురుగు, లద్దె పురుగులను నివారించడానికి Nuclear Polyhedrosis Virus ద్రావణాన్ని ఉపయోగిస్తున్నారు. పైరులో అమర్చిన లింగాకర్షక బుట్టలో ఎనిమిది నుండి పది రెక్కల పురుగులు ఆకర్షించబడిన రెండు వారాల వ్యవధిలో కానీ లేదా పైరుపై పురుగుల గుడ్లు కనిపించిన వారం రోజుల్లో కానీ వైరస్ ద్రావణాన్ని పైరుపై పిచికారీ చేయాలి. ఎన్పివి వ్యాధి సోకిన లార్వాలు మొక్కల పైభాగానికి పాకి పైనుండి కిందకి వేలాడుతూ చనిపోతాయి. ఈ ద్రావణాన్ని పిచికారీ చేసే ముందుగా నీటిలో కలిపి వెంటనే ఉపయోగించాలి. ఎందుకంటే ముందే కలిపి నిల్వ ఉంచిన ద్రావణాన్ని ఉపయోగించటం వల్ల వైరస్ సామర్థ్యం తగ్గిపోతుంది. అవసరాన్ని బట్టి ఈ ద్రావణాన్ని పది రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేయటం వల్ల పురుగులను సమర్థవంతంగా నియంత్రించవచ్చు.